Hi friends, welcome to our channel. Friends, వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి సీఎం అయితే చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ చేసేందుకైతే ప్లేసు, డేటు అన్నీ కూడా ఫిక్స్ చేయడం జరిగిందండి. పదహారో తేదీన ఎగ్జాక్ట్లీ డబ్బులు అయితే ఖాతాలు అయితే జమ చేయబోతున్నారు. ఈసారి ఇరవై ఆరు లక్షల మందికి అయితే ఈ యొక్క చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఖాతాలు అయితే వేయబోతున్నారండి. ఈ యొక్క పథకం సంబంధించి చిత్తూరు జిల్లా నుంచి అయితే లాంచ్ చేయనున్నారని ఈ యొక్క పథకాన్ని అక్కడి నుంచి అయితే అందరి ఖాతాలు అయితే డబ్బులు అయితే వేయనున్నారు. పదహారున ఎగ్జాక్ట్లీ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేసిన జిల్లాలు అయితే పడతాయండి. తర్వాత మిగతా జిల్లాలు కూడా వారోత్సవాలు అయితే కండక్ట్ చేసి అక్కడ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ అయితే చేయడం జరుగుతుంది. సో డ్వాక్రా రుణమాఫీ డబ్బులు ఇది వరకు మనకి సీఎం జగన్ గారు అయితే రిలీజ్ చేశారు. ఆ యొక్క డబ్బులు కూడా అందరికీ కూడా ఫిబ్రవరి మూడో వారంలో కూడా పడే అవకాశం అయితే ఉందండి. సో ఎవరికైతే ఇంకా డ్వాక్రా రుణమాఫీ రాలేదో అందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు మనకి చేయూత పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలకి అయితే లబ్ధి అయితే చేకూరనుంది. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఖాతాలు అయితే పడబోతున్నాయండి. సో ఇది ఫ్రెండ్స్ కూడా దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.